ఈరోజు ఆదోని ప్రజలకు అందరికీ నమస్కారములు. ఈరోజు ఇక్కడ కొత్త హైవే పక్కన పైన హై కరెంట్ వైర్లు ఉన్నాయి. హై టెన్షన్ వైర్ల కింద యాక్చువల్గా సిక్స్టీ ఫీట్ రోడ్ ఉంటుంది. ఈ రోడ్డు కింద ఈరోజు మా బీజేపీ కార్యకర్తలు భాష కానీ లీడర్లు ఇంకొకరు కానీ పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి జెండాలు పాతి ఇక్కడ అలచల్ చేస్తారు. పొద్దున గోపాల్ కానీ రఘు కానీ బీజేపీ వాళ్ళంతా వచ్చి జెండాలు పాతి అలచల్ చేసినారు.
మన పేరేమో గోపాల్ కదా,
కానీ ఇది యాక్చువల్గా అరవై అడుగుల రోడ్డు. ఇది రోడ్డు పక్కన ప్లాట్లు బడుగు బలహీన వర్గాలకు చెందిన మా ఎస్సీలకు చెందిన ప్లాట్లు ఉన్నాయి. వాళ్ళకి డైరెక్ట్ వాళ్ళు కొన్నారు, డబ్బులు పెట్టి కొన్నారు ఆ రోజుల్లో.
ప్రైవేట్ భూమి ఇది.
ఈ రోజు బీజేపీ వచ్చి ఇట్లా జెండాలు పాతింది. నేను బీజేపీ ఏదో మంచి చేస్తుందని ఈ రోజు మనము దిగినాం. కానీ ఇలాంటి పనులకు బీజేపీ పాటుపడితే నేను ఎప్పుడు అను బీజేపీ రాజీనామా చేస్తున్నా. ఇలాంటి చర్యలు గతంలో ఎలక్షన్ ముందు భూ కబ్జాలు, ఎలక్షన్ అప్పుడు ఎమ్మెల్యే గారు భూ కబ్జాలు కానీ ఏమైనా జరిగితే నేను చర్యలు తీసుకుంటానని చెప్పారు. మరి ఈ రోజు పట్ట పగలు మిట్ట మధ్యాహ్నం జరిగింది. దీనికి ఎవరు, దీని మీద చర్యలు ఎవరు తీసుకుంటారు అని మేము ఈరోజు ఒక నేను సామాన్యుడిగా, ఒక ఆదోని వాసుడిగా నేను ఎమ్మెల్యే పార్థసారథి గారిని ప్రశ్నిస్తున్నాను. పట్ట పగలు మిట్ట మధ్యాహ్నం ఇలాంటివి బీజేపీ జెండాలు పాతి దౌర్జన్యంగా బడుగు బలహీన వర్గాల మీద ఇలాంటివి జరుగుతుంటే ఇంకా రాబోయే రోజుల్లో ఏం జరుగుతుందో ఆదోని ప్రజలందరూ తెలుసుకోవాలని. మనం ఇంకా ఇంత ముందు ఎలాగుండింది, మీ సాహెబ్ స్టడ్ అయితేనేమి, మీనాక్షి స్టడ్ అయితేనేమి, వాళ్ళు ఎలా చేశారు, ఈయన ఎలా చేస్తున్నాడు, మీరు అందరూ ప్రజలు ఒకసారి గమనించుకోవాలని నేను చెప్తున్నాను. కానీ ఏ ఒక్కరికి అన్యాయం జరిగినా నాలాంటి సామాన్యులు ముందుకొచ్చి ఇలాంటి పోరాటాలు చేస్తూనే ఉంటారు. ఇది ఈ రోజు వాళ్ళకి ఎవరు చెప్పినారు ఇక్కడ వచ్చి బీజేపీ జెండాలు పాతమని అంటే పెద్దలు చెప్పలేందే వాళ్ళు వచ్చి ఇక్కడ బీజేపీ జెండాలు పాతారా? పెద్దలు చెప్పలేందే వాళ్ళు వచ్చి క్లీన్ చేస్తారా? అంటే వాళ్ళు కనీసం హై టెన్షన్ కింద పట్టాలు ఇచ్చేది అర్హత ఎవరికి ఉంటుందని వాళ్ళకి తెలియదా? ఎవరు చెప్తే ఇదంతా చేసినారో ఇదంతా దయచేసి డిఎస్పీ మేడం కూడా దీనిపైన ఎంక్వైరీ చేసి ఎవరైతే దీన్ని చేసినారో వాళ్ళని వెంటనే సుమోటో కింద కేసు తీసుకొని వాళ్ళని రిమాండ్కి పంపించాల్సిందిగా నేను ఈరోజు మనవి చేసుకుంటున్నాను. ఈరోజు అందరికీ నేను వచ్చినా నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటివి ఎక్కడ అన్యాయం జరిగినా మేము ముందుండి పోరాడతామని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
అన్న, గతంలో మీరు ఒక కౌన్సిలర్ హోదాలోనే, అంటే మీ మదర్ కౌన్సిలర్ కదా, కౌన్సిలర్ హోదాలోనే నాకు ఇక్కడ న్యాయం జరగదు, మా వార్డు అభివృద్ధి కాదని చెప్పేసి కూడా బీజేపీ పార్టీలోకి జాయిన్ అయినారు.
అవును, న్యాయం జరగలేదంటే అవును, ఓకే,
ఇంత ఇంతలోనే ఇంతలోనే మరి బీజేపీ కూడా రాజీనామా చేయడానికి ప్రధాన కారణం ఇదేనా, లేకుంటే ఇంకా వేరే ఏమైనా?
వేరే ఏమి లేదు. ఇక్కడే మా వార్డులో రెండు వేల వంద కట్టిన పట్టాలు ఇక్కడే ఉన్నాయి బ్యాక్ సైడ్ అంతా. దాదాపు మా వార్డులో సాహిబ్ రెడ్డి గారు రెండు వందల యాభై పైన పట్టాలు ఇప్పించారు. ఇంకా ఒక యాభై మందికి నా సొంత నా వెనుక తిరిగే కార్యకర్తలకి ఒక యాభై పట్టాలు ఇంకా రాలేదు.
నేను పార్టీలోకి పోయే ముందే చెప్పిన, సార్ మా యాభై మంది కార్యకర్తలకి పట్టాలు ఇప్పియాలా, మా వార్డులో ఎలాంటి పనులు జరగలేవు, రోడ్లు కానీ కాలువలు కానీ, రేపు పొద్దున వర్షాలు వస్తే వంకర అన్ని విషయాలు చెప్పి జాయిన్ అయినా. ఇంతవరకు మా వార్డు పనులు ఏవి చేయలే. అదే రెండు వేల వంద పట్టాలు కూడా ఏ ఒక్కరికి కూడా ఇంతవరకు ఇప్పిలే. ఏమని చెప్తే నాగరాజు గౌడ్ కలిసి ఉంటాడు, నాగరాజు గౌడ్ ఏం చెప్తాడు, నేను ఎంక్వైరీ చేస్తా అంటాడు. ఏం ఎంక్వైరీ చేస్తావు? మా రెండు వేల వంద పట్టాలు నా మీద ఆరోపణలు చేసినారు, నువ్వు అమ్ముకుని తిన్నావని. నేను ఈ రోజుకు రెడీ, ఎటువంటి న్యాయ విచారణకైనా రెడీ. నేను ఏ పట్టాలు అమ్ముకుని ఏం చేయలే. మా కార్యకర్తలకు నన్ను నమ్ముకుని ఉన్న వాళ్ళకి, నాది కాదు, వాళ్ళు సొంతంగా ప్రతి బీదవాడు రెండు వేల వంద కట్టి ఆ రోజు పట్టా కొన్నాడు. వాళ్ళకి పట్టాలు ఇచ్చేదానికి నాగరాజు గౌడ్ ఎందుకు అడ్డమేస్తున్నాడు? వాళ్ళకి పట్టాలు ఇవ్వండి అని అడిగిన ఆ రోజు పార్టీలోకి వెళ్ళింది, కానీ వాళ్ళు ఇవ్వలేదు. కాబట్టి నాకు అలాంటి నా నా వాళ్ళకి న్యాయం జరగలేని చోట నేను ఉండలేను. అందుకోసమే నేను ఈ రోజు పార్టీ నుంచి బయటకు వస్తున్నాను.
స్టాప్ చేయమని, స్టాప్ కొంచెం.
అంటే మళ్ళీ ఏదైనా అంటే సొంత గూటికి ఏమైనా వెళ్ళే ప్రయత్నాలు ఏమైనా ఉన్నాయా?
నా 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 వాళ్ళకి న్యాయం జరుగుతుందంటే నేను ఎక్కడికైనా వెళ్తాను.
మీ పేరేనా?
నా పేరు why Krishnamohan. Mala Mahanadu నేను రాష్ట్ర కార్యదర్శిగా పనిచేశాను. ఇప్పుడు ప్రజెంట్గా ఖాళీగా ఉన్నాను. ఫ్యూచర్లో మా మా నేను నా నాకు సంబంధించిన వాళ్ళందరూ ఎక్కడ వెళ్ళామంటే అక్కడ వెళ్ళి పని చేసుకుని నేను సిద్ధంగా ఉన్నాను. మాకు ఎక్కడ న్యాయం జరిగితే అక్కడ వెళ్తాం.
ఈ రోజు నుండి ఇంక బీజేపీ.
బీజేపీకి ఈరోజు రాజీనామా.